Hello hi friends, welcome back it's my food. ఈరోజు మన వీడియోలో అయితే మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలనేది చూపించబోతున్నానండి. ఇది మనకు సంవత్సరం పాటు పాడవకుండా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. చిన్న చిన్న టిప్స్తో చెప్తాను ఈరోజు మీకు ఎలా చేయాలనేది, మీరు కూడా ఫాలో అవ్వండి. నాదైతే సూపర్గా కుదురుతుంది. మనకైతే మామిడికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవనే అవ్వదు. ఈ మామిడికాయ పచ్చడి కోసం నేనైతే తోటల నుంచి తీసుకొచ్చిన కాయల్ని ఇలా కట్ చేసి తీసుకొని వచ్చానండి. చూసారు కదా, అన్ని మీడియం సైజులో ముక్కలైతే కట్ చేసి తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి కదా, చాలా కచ్చవి అండి మామిడికాయలు అయితే. చూసారు కదా, అన్నీ సేమ్గా ఉన్నాయి. వీటి లోపల కట్ చేశాక ఇలా జీడి అండ్ అందులో పేపర్ లాగా వస్తుందండి. అవి తీసేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే అన్నిటినీ తీసేస్తున్నాము. చూడండి ఒకసారి, మా అబ్బాయి అయితే ఇలా తీసేస్తున్నాడు, కనబడుతుంది కదా అక్కడైతే మీకు వీడియోలో. మనకు ఇక్కడ మామిడికాయ ముక్కలకు తడి అనేది లేకుండా చూసుకోవాలండి. అప్పుడే పా మామిడికాయ పచ్చడి అనేది మనకు పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, మనకైతే ఈ మామిడికాయ వక్కలకైతే జీడి మొత్తం తీసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. అలా అయితేనే క్లీన్గా సూపర్గా కుదురుతుంది మనకైతే మామిడికాయ పచ్చడి. చూసారు కదా, ఈ ఈ ముక్కలను అయితే ఇలా చేసి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా అన్నీ తీసేసాను. ఇవైతే దాదాపు ఒక ఫోర్ కేజీస్ దాకా ఉంటాయండి ముక్కలైతే మనకి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేనైతే గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. ఈ పచ్చడికి మాత్రం నేనైతే పల్లీ నూనె వాడుతున్నాను. మనకైతే ఆవకాయ పచ్చడిలోకి పల్లీ నూనె ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కదండి, అందుకే ఇక్కడ నేను పల్లీ నూనె వాడుతున్నాను. ఇప్పుడు నాలుగు కేజీల మామిడికాయ ముక్కలకు ఒక కేజీ పల్లీ నూనె వాడుతున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ అనేది హీట్ చేస్తున్నాను. ఈలోపు మనమైతే ముక్కల కాడకు వచ్చేస్తే మాత్రం ఈ ఫోర్ కేజీ ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అదే మామిడికాయ ముక్కలకి దానికి తగిన సామాను ఏంటంటే ఇక్కడ నేను కేజీ వెల్లుల్లి అండి పొట్టు తీసేసి వీటిని అయితే ఇలా సిద్ధం చేసి పెట్టేశాను. ఒక కేజీ పడతాయి మనకు. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఆవకాయ పచ్చడిలోకి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జీలకర్ర అండ్ మెంతులు అండి దూరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. అలాగే చూసారు కదా ఇక్కడ ఆవాలు, ఆవాలు కూడా ఒక పావు కేజీ ఆవాలండి. ఆవపిండితోటే మనకు మామిడికాయ పచ్చడి అనేది ఫ్లేవర్ బాగా వస్తుంది, గ్రేవీ వస్తుంది. ఇక్కడైతే మనకైతే ఇక్కడ పల్లి నూనె అయితే హీట్ చేస్తున్నాం కానీ ఇదైతే హీట్ అయిపోయింది. దీంట్లోకి పోపు కండి నేను ఇక్కడ జీలకర్ర వేసాను. అలాగే దీంట్లోకి మెంతులు అండ్ ఆవాలు కూడా వేస్తున్నాను ఇక్కడ. అంటే ఇది నేను తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఇలా ట్రై చేసి చూడండి తప్పకుండా. ఇవైతే దూరగా వేంపుకున్నాక సగం అయితే నేను ఇక్కడ వెల్లుల్లిలు తీసుకున్నానండి, ఇవి పోపులో వేస్తున్నాను. మిగతా సగం అనేది నేనైతే పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
ఇక్కడ చూసారా మీరు, మనం ఇక్కడ పల్లి నూనె వాడుతున్నాం కదండి. ఆ వెల్లుల్లి రవ్వలు అవన్నీ వేసినప్పుడు మనకి దీని నుంచి నురగలు అనేది వస్తున్నాయండి. గరిటె పెట్టి నిదానంగా కలుపుకోవడం వల్ల నురగ అనేది మనకు తగ్గిపోతుంది. ఇలా ఆయిల్లో మనం ఫ్రై చేసినప్పుడు ఆ ఫ్లేవర్స్ అనేది చాలా బాగా వస్తాయండి. వెల్లుల్లి కూడా సూపర్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని అందరినీ నురగలు పోయేటట్టుగా కొద్దిగా లైట్గా ఫ్రై చేసి అయితే పెట్టేసుకోవాలండి మనమైతే ఇక్కడ. ఈ ఆవకాయ పచ్చడిని కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా సరే అండి, ఈ చిట్కాలతో ఫాలో అవ్వండి, ఈజీగా పెట్టేస్తారు. మీకు అస్సలు పాడవనే అవ్వదండి, సూపర్గా కుదిరిపోతుంది. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇవి మనకు లైట్గా ఫ్రై అయిపోయాయండి. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా, సగం తీసి వెల్లుల్లి పేస్ట్ అనేది చేసి పక్కన పెట్టేశానని. దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే పేస్ట్ కూడా నేను ఆయిల్లోనే వేస్తున్నానండి. చాలా బాగా ఫ్రై అయిపోతుంది. మనకు ఆయిల్కి అనేది కూడా ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుందండి. అప్పుడు మనకు ఆవకాయ పచ్చడి అనేది చాలా బాగా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఇది ఎక్కడ ఉండలు లేకుండా మనం నిదానంగా కలుపుకోవాలి. అలాగే ఈ ఆయిల్ అనేది కూడా నురగలుగా బాగా పైకి వస్తుందండి. నిదానంగా కలుపుకొని ఆ నురగలంతా పోయేంత వరకు చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకు లైట్గా ఇదైతే ఫ్రై అయిపోయిందండి ఆల్రెడీ చక్కగా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అదే హీట్గా ఉన్నప్పుడే మనకు ఇది ఇంకా సగంకి ఎక్కువనే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. చల్లారనివ్వాలి. దీన్ని అయితే టోటల్గా చల్లారిపోవాలండి. ఇదైతే ఆయిల్. దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ ఆపేసిన నేనైతే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారనివ్వాలండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను నేను. ఇక్కడ చూసారు కదా, మన ఆవాలు అయితే చూపించాను. దీన్ని మెంతిపిండిని నేనైతే ఫైన్గా మంచిగా పౌడర్గా చేసి పెట్టేసుకున్నాను. వెల్లుల్లి పేస్ట్ అని కూడా చెప్పేశాను కదండి, అది కూడా పేస్ట్ అనేది పక్క పెట్టేసుకొని దీనికి నేనైతే వన్ కేజీ సాల్ట్ అనేది పడుతుందండి. ఫోర్ కేజీ మామిడికాయ ముక్కలు కదండి, దానికైతే వన్ కేజీ సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని దీంట్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే ఆవపిండి వేస్తున్నానండి. చూసారు కదా, మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా నేనైతే తీసుకున్న పావు కేజీ ఆవపిండి అండి, మొత్తం అయితే ఇందులో వేసేసాను. నెక్స్ట్ దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది సేమ్ సేమ్ ఈక్వల్గా తీసుకొని మనమైతే దోరగా ఫ్రై చేసుకున్నాము. ఇదైతే పౌడర్గా చేసింది కూడా ఇందులో వేసేస్తున్నానండి. అది జస్ట్ టూ టూ స్పూన్సే ఉంటాయి మెంతులు అండ్ జీలకర్ర. అలాగే వచ్చేసి వన్ కేజీ సాల్ట్ అండి. ఏంటి వన్ కేజీ పడుతుందా సాల్ట్ అని అనుకుంటున్నారా? సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఇక్కడ ఆవకాయ పచ్చడి అనేది అస్సలు పాడవకుండా చక్కగా ఉంటుందండి. ఏంటంటే సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి దీనికి కారము ఉప్పు అనేది కరెక్ట్గా ఉన్నప్పుడే మనకైతే పచ్చడి బాగా కుదురుతుందండి. దీంట్లోకి నేను మనం ముందుగా చేసిన వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా మొత్తంగా దీంట్లోకి వేస్తున్నాను. ఇప్పుడు చేసుకున్న మన ఈ పొడి అండ్ సాల్ట్, ఈ వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్కలకి చాలా బాగా పట్టేలా కలుపుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి ఇలా చూడండి.
చూసారు కదా, ఇప్పుడు వేసినవన్నిటిని ముక్కలకైతే కలిపేలా అయితే బాగా పట్టించాలండి. ఇవి చూసారు కదా, నేనైతే ఇక్కడ ఏ గరిట పెట్టడం లేదు, నేనైతే చేయితోటే మొత్తం కలిపేస్తున్నాను. అప్పుడే ముక్కలకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తం టోటల్గా పట్టేస్తాయండి. అప్పుడు ఆవకాయ పచ్చడి అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. నిదానంగా ఒక్కొక్కటి చేస్తేనే మనకు ఆవకాయ పచ్చడి అనేది టేస్ట్ వస్తుందండి. ఆగమాగం చేసేసారనుకోండి మీకైతే పచ్చడి కరెక్ట్గా కుదరదు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, అప్పుడే టోటల్గా మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఇక్కడ మామిడికాయ ముక్కలకు అనేది మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అనేది చాలా బాగా పట్టేసి కనబడుతున్నాయి కదా, సూపర్గా వచ్చింది కదా. మనకైతే మామిడికాయ ముక్కలు అనేది చాలా బాగా కుదిరిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ మనం ప్రాసెస్కి అయితే వెళ్దాము, చూద్దాము ఒకసారి ఎలా ఉండేది. ఇలా అంతా కలిపేసుకొని దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. ఫస్ట్ మనం ముందుగా ఆయిల్ హీట్ చేసుకున్నాం కదండి, దానిలోకి దీన్ని అండి ఇక్కడ నేనైతే ఒక కేజీ ఉంటుందండి ఇది కారం పొడి. నేను ఇంట్లో మేము ఎండు మిరపకాయలు తీసుకొని పట్టించి పెట్టామండి, షాప్ కారం అయితే కాదు ఇదైతే. దీన్ని అయితే నేను మనం చల్లార్చుకున్న ఆయిల్ అనేది ఉంది కదండి, దాంట్లోకి ఈ కారం అనేది వేసి మొత్తం కలిపేస్తున్నాను. ఎక్కడ ఉండలేకుండా దీన్ని అయితే మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా నేను చేసే ప్రాసెస్ అయితే సూపర్గా వస్తుందండి. టేస్ట్ అనేది మీకు ఎక్కడ పచ్చి వాసన అనేది లేకుండా సూపర్గా కుదిరిపోతుంది. పల్లీ నూనెలోకి మనం ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ వేయడం వల్ల ఆ స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. ఆవకాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకున్నప్పుడు స్మెల్ ఉంటుందండి, సూపర్గా వస్తుంది కదా. మీకు ఇష్టమా మరి అలా అయితే? చూసారు కదా, ఇలా అన్నీ వేసుకొని అయితే మనమైతే కలిపేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి ఒకసారి. నేను తీసుకున్న ఫోర్ కేజీ ముక్కలండి, కాయలు కాదు, ఆవకాయ ముక్కలు. దీంట్లోకి నేనైతే కిలోకి పావు కేజీ చొప్పున కారము ఉప్పు అండి తీసుకున్నాను. ఈ నాలుగు కిలోలకు పావు కిలో ఆవ ఆవాలు తీసుకున్నానండి. అది పొడి చేసి ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా వినండి ఒకసారి, అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, ఇక్కడ మనమైతే కారం అనేది ఆయిల్లో పర్ఫెక్ట్గా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మనం ముందుగా కలుపుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, దాని మీద పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇవైతే తీసేసుకున్నాం కదా, దీన్ని నిదానంగా ఒకసారి చుట్టూ అయితే ఈ ఆయిల్ అంతా పోసేసుకుంటున్నానండి నేనైతే. ఇక్కడ ఆయిల్ అనేది మనకు అస్సలు హీట్గా ఉండకూడదండి. పూర్తిగా చల్లారిన తర్వాతకే మనం కారం అనేది వేసుకోవాలి. హీట్గా ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి మనకైతే మామిడికాయ పచ్చడి ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి జాగ్రత్తగా మొత్తం నూనె అంతా చల్లారాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను గరిట పెట్టకుండా నా హ్యాండ్ తోటే నేనైతే మొత్తం కలిపేస్తున్నానండి. చేయితో కలిపినప్పుడే మనకు ఆ ఆయిల్ అనేది ముక్కలకి బాగా పడుతుందండి. అందుకనే నేనైతే చేయి పెట్టేసి మొత్తం కలిపేస్తున్నాను. ఇలా వేడెల్పుగా ఉన్న గిన్నెలో తీసేసుకుంటే బెటర్ అండి. మీరైతే కలపడానికి పెద్ద బేషన్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని కలిపేసుకోండి. అలా అయితే కరెక్ట్గా తెలుస్తుంది, మనకు కూడా కలపడానికి కూడా వీలుగా ఉంటుంది.
చూసారు కదా, మన కలర్ఫుల్ మామిడికాయ పచ్చడి అయితే సూపర్గా వచ్చింది కదా. ఇప్పుడైతే వీటన్ని కలిపేసుకోవాలి. చూసారు కదా, మా ఇంట్లో మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, అందరికీ చాలా బాగా తింటారు. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకున్నప్పుడు కానీ, లేకపోతే ఉప్మాలో సైడ్కి మామిడికాయ పచ్చడి కానీ, లేదంటే పప్పు ఉంటుంది కదండి, టమాటా పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది కదండి. మామిడికాయ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఇష్టమా మరి మీ ఇంట్లో వారికి ఎలా తింటారు మీరు ఒకసారి కామెంట్ చేయండి. చూసారు కదా, మనకి ఇక్కడ మనకి కారము, ఆయిల్ అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా బాగా ముక్కకు పట్టేశాయి కదండి. సూపర్గా అయితే కుదిరిపోయింది మనకైతే ఇక్కడ పచ్చడి అయితే. ఫస్ట్ మనం వీటన్నిటిని కలిపేసరికి చూసారు కదా, మనకి ఇక్కడ ఎక్కడ ఆయిల్ అనేది అస్సలు కనబడడం లేదండి. చూసారు కదా, మొత్తం కారము ఆ ముక్కలకైతే అబ్జర్వ్ అయిపోయింది ఆ ఆయిల్ అనేది. నెక్స్ట్ మనకు కొద్దిసేపు అయ్యాక చూపిస్తాను ఆగండి, ఆయిల్ అనేది ఎలా పేరుకునేది అనేది. మనమైతే దీన్ని ఇలానే పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే దీన్ని ఒక టూ అవర్స్ తర్వాతకి అయితే నేనైతే డబ్బాలోకి ఎత్తేస్తానండి. అందుకే దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఆ టూ అవర్స్ తర్వాతకి కూడా ఎలా వచ్చిందో మీకైతే చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. చూసారు కదా, ఇక్కడ నేను టూ అవర్స్ తర్వాతకి పక్కన పెట్టేశానండి. ఆయిల్ అనేది పైకి ఎలా వచ్చేసిందో కనబడుతుందా మీకైతే? మనకి ఇది డబ్బాలో ఎత్తాక టూ త్రీ డేస్ తర్వాతకి తీసి మళ్ళీ తిరిగి కలిపినప్పుడు ఇంకా ఆయిల్ అనేది ఎక్స్ట్రాగా వస్తుందండి. ఆయిల్ అనేది మనకైతే ఈ ఫోర్ కేజీ మామిడికాయ ముక్కలకి వన్ కేజీ పల్లి నూనె అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే దీన్ని మొత్తం డబ్బాకి తీసి ఎత్తుతున్నానండి. దీన్ని అయితే చూసారు కదా, మొత్తం దీంట్లోకి అయితే వేసేసి డబ్బానైతే నేను క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. దీని మీద ఒక క్లాత్ కప్పేసి అయితే ఉంచేసాను. ఇప్పుడు దీన్ని త్రీ డేస్ తర్వాతకి తీసి దీంట్లో సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చండి. అదేనే మొత్తం గిన్నెలో ఒక దాంట్లో వేసి కలుపుకొని మనం సాల్ట్ తక్కువగా ఉంటే వేసి కలుపుకొని మళ్ళీ తిరిగి డబ్బాకి ఎత్తేసుకుంటే అంతేనండి, మన ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, కంపల్సరీ ఉండాల్సింది. ఈ కొలతలతో మీరైతే ఫాలో అవ్వండి, తప్పకుండా కుదురుతుంది. ఇక్కడ నేనైతే దీంట్లోకైతే మనం మిగిలిన ఆ సైడ్కి అయితే కారం ఉంటుంది కదండి ఆ గిన్నెలోకి, దాంట్లోకి అయితే వేడి వేడి అన్నం వేసి అయితే కలుపుతున్నాను. మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఈ మామిడికాయ రైస్ కోసం అయితే. మరి ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? మరి ఇంకా ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.